T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. అయితే చాలా అద్భుతమైనటువంటి సమయంగా ఈ యొక్క Makara Rasi మారిపోయారు. అందువలన ఈ పంచమ గురుగ్రహంతో పాటు రవి, బుధ, శుక్రగ్రహాలు కలవడం వలన కొత్తగా బంగారాలు కొంటారు, ఇళ్ల స్థలాలు కొంటారు. ఆల్రెడీ కొనేసినటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంగతి వదిలేయండి. ఇక ఎవరైతే ఉన్నారో కొనాలనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు కొనడం జరుగుతుంది. ఇక ఈ యొక్క కేతుగ్రహ ప్రభావాన్ని మనం తీసుకున్నప్పుడు భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహం వల్ల విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అని కలలుకంటున్నటువంటి సాఫ్ట్వేర్ వాళ్ళు, తర్వాత ఈ విద్యార్థులు, వీళ్ళ కొత్త కొత్త యూనివర్సిటీస్ నుంచి, మంచి యూనివర్సిటీస్ నుంచి మీకు సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ Makara Rasi వాళ్ళ కోర్టు సమస్యలతో విసిగి వేరా వేస వేసాగిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏదో రకంగా మీకు చక్కగా ఒక దారి దొరుకుతుంది. అయితే ప్రేమ వ్యవహారాల్లో మీరు లేదా భార్యాభర్తల మధ్య సంబంధాలన్నీ కూడా బ్రేకప్ అయిపోయి గొడవలతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక దారికి మీ పరిస్థితి అనేటటువంటిది వస్తాయి. కోర్టులో మీకు అనుకూలంగా మీకు తీర్పులు అనేటటువంటిది రావడం జరుగుతాయి. ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో కొట్లాటలతో, అనారోగ్య సమస్యలతో ఎంతకాలం విసిగి వేసారిపోయినటువంటి మీకు ఒక్కసారిగా అంతా కూడా మంచిగా అనిపించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువు బ్రహ్మాండంగా చదువుతారు. ఈ వారం అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అనేకమైనటువంటి అవకాశాలు, ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. కాయగూరల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. అలాగే తృతీయ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన ఈ వ్యాపారం ఆ వ్యాపారం అని ఉంది, ఏ వ్యాపారమైనా సరే బ్రహ్మాండంగా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన అధికమైనటువంటి ధనం మీకు రావడం జరుగుతుంది. అయితే నిజాలు చెప్పేటటువంటి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అబద్ధాలు చెప్పేటటువంటి వాళ్ళకి ఆకర్షితులు అవ్వడం, చెడ్డ వాళ్ళతో స్నేహాలు, ఇలాంటివన్నీ కూడా ఈ Makara Rasi వాళ్ళు చేయడం జరుగుతుంది. ప్రలోభపడడానికి అవకాశాలు ఉంటాయి, మొండితనం. కాబట్టి ఈ Makara Rasi వాళ్ళు కనుక చెప్పుడు మాటలు వినకుండా మీ విజ్ఞతతో కనుక మీరు కనుక చేసినట్లయితే మీకు జాతకం చాలా అద్భుతంగా ఉంది. మరి భార్యాభర్తల మధ్య ఎడబాటు అనేటటువంటి తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే దూరం దూరం ట్రాన్స్ఫర్స్తో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక చోటకి రావడం జరుగుతుంది. ఇక ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే ఆ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ యొక్క శనిదేవుడికి నల్ల నువ్వుల నూనెని నువ్వుల నూనెని శనిపైన ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో జపం చేస్తూ దానిపైన శనీశ్వరుడి పైన వేయండి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆరాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.